హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome to Sudha Abhiruchulu. ఈరోజు మన ఛానల్లో రాయలసీమ స్పెషల్ మెంతిపప్పు with ఉల్లగడ్డ ఫ్రై చూపించబోతున్నాను. మెంతికూర పప్పు కాదండోయ్, మెంతులతో పప్పు. టొమాటో పప్పు, మెంతికూర పప్పు, తోటకూర పప్పు ఇలా ఎన్నో ట్రై చేసి ఉంటారు. ఇలా నేను చెప్పే పద్ధతిలో మెంతులతో పప్పు ట్రై చేసి చూడండి, మిగతా పప్పులన్నీ పక్కన పెట్టేస్తారు. నాది గ్యారంటీ, అంత టేస్టీగా ఉంటుంది ఈ మెంతిపప్పు. అంతేకాకుండా మనం మార్కెట్కి కూడా వెళ్లకుండా ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు ఇరవై నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలా మెంతిపప్పుకి కాస్త నెయ్యి యాడ్ చేసి వేడివేడి అన్నంలో బాగా కలిపి ఆలూ ఫ్రైని అలా అన్నం మధ్యలో పెట్టుకొని తింటూ ఉంటే అబ్బో, చెప్తుంటే నాకే నోట్లో నీళ్ళూరుతున్నాయి. మరి అంత టేస్టీగా ఉండే మెంతిపప్పు ఉల్లగడ్డ ఫ్రై తయారీ విధానాన్ని చూసేద్దామా? Let's get into the process. ముందుగా మనం మెంతిపప్పుని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వెల్లుల్లిని ఈ విధంగా క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కూరకు సరిపడా కారంని ఈ స్టేజ్లోనే ఒక ఆరు ఎండుమిర్చిని ఈ విధంగా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు వేపుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లి కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చాక హాఫ్ కప్ కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కందిపప్పుని ఈ విధంగా కలుపుతూ లైట్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా వేగాక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసి ఒకసారి బాగా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్ని ఈ విధంగా క్యూబ్స్లా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టొమాటోని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు యాడ్ చేసి అన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం త్రీ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. తరువాత అన్నీ కలిసేలా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని కందిపప్పుని ఒక ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మామూలు కందిపప్పు కన్నా వేయించిన కందిపప్పు ఉడకడానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది. కుక్కర్ ప్రెషర్ పోయాక మూత ఓపెన్ చేసి ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని కందిపప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. కందిపప్పు ఈ విధంగా ఉడికేలా చూసుకోవాలి. పప్పు మరీ పేస్ట్గా అవ్వకూడదు. పప్పుని నలిపితే మధ్యలో కాస్త బద్దలా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మనం సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం పప్పు గుత్తిని తీసుకొని నున్నగా మెదుపుకోవాలి. చివరగా సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే మెంతిపప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పప్పుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనం ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే ఉల్లగడ్డ ఫ్రై తయారీ విధానాన్ని చూసేద్దామా? Let's get into the process. దీనికోసం ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను వాటర్తో బాగా వాష్ చేసి క్లాత్తో క్లీన్ చేసి పెట్టుకున్న మూడు ఉల్లగడ్డల్ని తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒక్కొక్క ఉల్లగడ్డని తీసుకొని నిలువుగా మధ్యకి కట్ చేసి ఆనియన్ స్లైసెస్లా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లగడ్డ స్లైసెస్ ఎక్కువగా తిక్కుగా ఉంటే బయట మాత్రమే వేగి లోపల పచ్చిగా ఉంటుంది. మరీ థిన్గా ఉంటే త్వరగా అడుగంటిపోతాయి. సో వీడియోలో చూపిస్తున్నట్లు మీడియంగా ఉండేలా చూసుకోవాలి. ఈ స్లైసెస్ని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాల్ట్ వాటర్లో యాడ్ చేసి పది నిమిషాల పాటు ఉంచాలి. ఈ విధంగా సాల్ట్ వాటర్లో ఉంచడం వల్ల ఉల్లగడ్డ ముక్కలు కలర్ చేంజ్ అవ్వకపోవడమే కాకుండా పైన ఉన్న స్టార్చ్ పోయి కర్రీ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు మనం వీటిని ఒక స్ట్రైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక క్లాత్ని ఈ విధంగా పరుచుకొని దాని మీద ఈ విధంగా స్లైసెస్ని వేసుకొని తడి లేకుండా క్లాత్తో ఒత్తుకోవాలి. ఈ స్టెప్ కూడా కర్రీ క్రిస్పీగా రావడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఈ ఉల్లగడ్డ స్లైసెస్ని మళ్ళీ స్ట్రైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో three tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు, రెండు ఎండుమిర్చి, ఈ విధంగా క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి యాడ్ చేసి వెల్లుల్లి కొంచెం కలర్ మారేంత వరకు వేపుకోవాలి. ఆ విధంగా వేగాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డ స్లైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. గెరిటతో సరిగ్గా కలవకపోతే పాన్కి అటు ఇటు ఉన్న కాడలు పట్టుకుని ఈ విధంగా టాస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ముక్కలు నైంటీ ఫైవ్ పర్సెంట్ మెత్తగా అయ్యేలా చూసుకోవాలి. ఇక్కడ పాన్కి మూత పెట్టకుండా వేపుకోవాలి. పాన్కి మూత పెడితే ఆవిరి నీరులాగా చేంజ్ అయ్యి అవి కర్రీకి యాడ్ అవ్వడం వల్ల కర్రీ క్రిస్పీగా రాదు. మధ్య మధ్యలో కర్రీని ఒక రెండు మూడు సార్లు కలుపుకోవాలి. అలాగని ఎక్కువగా కలిపితే ఉల్లగడ్డ ముక్కలు చెదిరి విరిగిపోతాయి. ముక్క ఈ విధంగా మెత్తగా అయ్యాక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. ఇవి అన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం సరిపడా సాల్ట్ యాడ్ చేసి ఒకసారి అంతా ఈవెన్గా కలిసేలా బాగా కలుపుకోవాలి. చివరగా ఒక హాఫ్ కప్ సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే ఉల్లగడ్డ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ ఉల్లగడ్డ ఫ్రై పప్పులోకే కాకుండా సాంబార్, రసం, పప్పుచారుల్లో కూడా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీ కాంబినేషన్ మెంతిపప్పు విత్ ఉల్లగడ్డ ఫ్రై మీరు మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ నుండి ఖచ్చితంగా కాంప్లిమెంట్స్ వస్తాయి. మీలో ఎంతమందికి నాలాగే మెంతిపప్పు ఫేవరెట్ కర్రీనో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. చివరగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.